మీరు నర్సుని కలిశారా అని నిహారిక అవనిని అడుగుతూ ఉంటుంది కలిశాము అని అవని చెప్తుంది ఏం మాట్లాడింది ఏం చెప్పింది అని నిహారిక కంగారుగా అడుగుతూ ఉంటుంది నువ్వెందుకు అంతలా కంగారు పడుతున్నావు మేము అన్ని విషయాలు చెప్పటానికే కదా వచ్చింది అని అవని చెప్తుంది హెడ్నర్స్ మీరాతో నా శత్రువైన మనిషి నా బిడ్డను బయటికి తీసుకెళ్లి చంపేయమని చెప్పారట అని అవని కుటుంబ సభ్యులకు చెప్పి ఏడుస్తూ ఉంటుంది మరి చెప్పడానికి ఆలస్యం ఎందుకు ఆ మనిషి ఎవరో చెప్పేయండి తదుపరి పరిణామాలు ఎలా ఉంటాయో చూద్దాం అని లావణ్య అవనికి చెప్తూ ఉంటుంది మేము ఆ విషయం గురించి అడిగితే నర్స్ ఏం చెప్పిందంటే అని అవని జరిగిందంతా కూడా వేదవతి వాళ్ళకు చెప్తూ ఉంటుంది నాతో అలాంటి పని చేపించింది ఎవరంటే నీ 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 నిహారిక అని నర్సు మీరా చెప్పిన మాటలను అందరి కళ్లకు కట్టినట్టు అవని చూపిస్తూ ఉంటుంది ఆ మాట విని నిహారిక కృష్ణబాబు షాక్లో ఉంటారు మరి అప్కమింగ్ ఎపిసోడ్లో వేదవతి ఎలాంటి నిర్ణయం తీసుకోబోతుంది తెలుసుకోవాలనుకుంటున్నారా అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి థ్యాంక్ యూ ఫర్ వాచింగ్